సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మందపాటి శివశంకర్రావు.
సార్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు.
అవును,
chandrababu గారు 100 రోజుల పరిపాలన కంప్లీట్ అయింది సార్. ఈ 100 రోజుల పరిపాలన ఎలా ఉంది సార్?
ఈ 100 రోజులు పరిపాలన అనేది చాలా అమోఘంగా ఉంది, చాలా అద్భుతం. chandrababu naidu గారు ఆయన రావటం మన ఆంధ్ర రాష్ట్ర పుణ్యం. గత ప్రభుత్వంలో తీవ్రమైన నష్టాలు జరిగినాయి. అదే జగన్ అనేది మన టైం బాగోక జగన్ అనేది వస్తే మరో బీహార్ లాగా తయారైంది మన ఏపీ. కూటమి ప్రభుత్వం మోడీ గారు కానీ, chandrababu naidu గారు కానీ, జనసేన మన పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళు ముగ్గురు కూటమి ప్రభుత్వం రావటం మన ఆంధ్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ఈవేళ ప్రభుత్వంలో మేము ఉండటం కూడా మాకు గొప్ప వరం అది.
సార్ ఇప్పుడు ఎలా ఉంది సార్? మొన్న విజయవాడ వరదలు వచ్చి మునిగిపోతూ ఉంటే 74 సంవత్సరాల నుండి chandrababu గారు మోకాళ్ళ లోతు నీళ్ళు వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయ చర్యలు చేశారు.
అవునండి,
ఇది ఎలా అనిపించింది సార్ మీకు?
ఆయన యూనివర్సల్ లీడర్ అండి. chandrababu naidu గారితో సరిపడా లీడర్ గారు ఎవరూ లేరు. ఏమండి, ఆయన అహర్నిశలు నిద్రాహారాలు మాని ఈ వరద బాధితులను ఆదుకొని ప్రతి క్షణం కూడా ప్రతి క్షణం ప్రజలు నా ప్రజలు అని అల్లాడిన మన నాయకుడు chandrababu naidu గారు. ఆయన వల్ల ఈ వరద బాధితులకు కానీ అదే ములకలో ఉండి ఇళ్ళు కోల్పోయిన ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేశారు. తిండి తిప్పలో లేని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆహారం అన్నీ అందించి అసలు గ్యాప్ అనేది తీసుకోవాలి. రెస్ట్ అనేదానికి అర్థం మర్చిపోయి ప్రతి ఒక్క బాధితుడిని chandrababu naidu గారు కాపాడారు. ఇది నిజం.
అలా చూసుకుంటే అలా కాకుండా మళ్ళీ వరదలో విజయవాడ అంతా మామూలు స్థితికి తీసుకొచ్చి ప్రతి ఇంటికి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు.
అవును,
అంతేకాకుండా వాళ్ళ బైకులు కానీ అవి కానీ ప్రతి పనిముట్లు కూడా అన్నీ చేయించారు.
బైక్ ఇన్సూరెన్స్లు కూడానండి.
ఎలా అనిపించింది సార్?
బైక్ ఇన్సూరెన్సులు, కార్ ఇన్సూరెన్సులు చేయడం అమోఘం అండి. అది అసలు chandrababu naidu గారికి సాటి లీడర్ ఎవరు లేరు. ఆయన ఉండటం మన ఆంధ్ర రాష్ట్రం అదృష్టం. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే, ఎంత జరుగుతూ ఉంటే కొంతమంది ప్రభుత్వం అంటే గిట్టని వాళ్ళు ఏం చేశారు, ఏం కాపాడారని చెప్పి మాట, ఇలాంటి వారికి ఏం సంబంధం చెప్పాలి
అది దుష్ప్రచారం అండి, దుష్ప్రచారం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రతీదీ అవినీతి జరిగింది. జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలన చాలా దారుణం జరిగిందని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. వాళ్ళు కానీ వాళ్ళ నాయకుల్లో కానీ ఎటువంటి నీతి అనేదానికి అర్థం లేదు సార్. అది వాస్తవం. అది
సార్? ఇప్పుడు చూసుకుంటే chandrababu గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి chandrababu గారు.
అవును,
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవాడి నోటికాడ కూడు లాగేసి అన్నా క్యాంటీన్లు మొత్తం మూసేశారు.
అవునండి,
మళ్ళీ chandrababu గారు ప్రజల పక్షాన్ని ఆలోచించి పేదవాడు ఆకలి తీరాలి అనే ముఖ్య ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
అవునండి.
ఇది ఎలా అనిపించింది సార్?
ఇది నెంబర్ 1 ఆలోచన అండి. ఫస్ట్ ఏంటంటే తిండి, బట్ట, ఇది నిజం. ఏంటంటే ఒక్క పేదవాడే కాదు సార్, ఎంప్లాయీస్, కార్మికులు, అందరూ కూడా అందుబాటులో ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఒక 5 రూపాయలకి ఇవాళ మినిమం మనం భోజనం చేయాలంటే 100 రూపాయలు కావాలి. ఇవాళ 5 రూపాయలతో కడుపు నింపుకొని దాదాపు ఈ కొత్త ముప్పై నుంచి ఒక 70-80 మంది 100 మంది దాకా ఏలూరు వెళ్తారండి. ఎవరు కూడా క్యారేజీలు తీసుకెళ్లరు. 5 రూపాయలు భోజనం చేస్తారు, ఆ రూపాయి వెనకేసుకుంటారు. ఈ chandrababu naidu గారి వల్ల జరుగుతుంది అది. అంతకుముందు లేదు, చాలా నష్టపోయారు కూడా. ఇది ఒక కూలి వాళ్ళే కాదు సార్, దగ్గరలో ఉన్న ఎంప్లాయీస్ కూడా, బ్యాంక్ ఎంప్లాయీస్ అవని మామూలు అఫీషియల్స్, ఎవరు అఫీషియల్ నాన్ అఫీషియల్ కాదు సార్, ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇది చాలా అద్భుతం. 5 రూపాయలు భోజనం పెట్టడం అనేది అది సామాన్యమైన విషయం కాదు, చాలా అమోఘం, చాలా అద్భుతం. ఇది జనాలకి బాగా ఉపయోగపడుతుంది. అది నా
నిన్న కాక మొన్న జగన్మోహన్ ప్రెస్ మీట్లో మానవత్వాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి సార్ ఆయన మానవత్వం, మానవత్వం నా కులం ఏంటని అడుగుతున్నారు, నా కులం మానవత్వం అని చెప్పి అన్నాడు.
అసలు మనిషి అంటే మంచి మనిషి అయితే మనిషి సార్. మానవత్వం, కులాలు ఇవన్నీ దానికి అసలు రాక్షసుడి దగ్గరికి వెళ్ళి మనం నీతి ఉందని అడిగితే నీతి ఉందని చెప్తాడు. అది రాక్షస నీతి అనమాట. అది అతను తోచిందే మంచిది. అతను నియంత అండి, అతను నియంత పాలన ఏంటి, జనాల్ని మభ్యపెట్టి ఈ chandrababu naidu గారు చేసే అభివృద్ధిని వారవలేక chandrababu naidu గారు ఈ వయసులో కూడా ఇంత అద్భుతంగా చేస్తున్నాడు ఏంటి, నేనేం చేయలేకపోతున్నాను అసూయ అక్కస ద్వేషాలతో మాట్లాడేది ఈ జగన్ వ్యక్తి. జగనే కాదు సార్, జగన్ తరపున ఉన్న లీడర్స్ కూడా అదే తత్వం, అదే భాష, అదే బడి, అదే నాటకం అలవాటు చేశాడు. అంతేగాని నిజం ఒప్పుకోరు సార్ వాళ్ళు. వాళ్ళు అబద్ధం ఆడతారు, దాన్ని ఖచ్చితంగా ఏంటంటే మసిపూసి మారేడుగా చేస్తారనమాట. అది ఏది పొట్ట విప్పు చూడు పురుగులు అంటారు కదా, ఆ టైపు జగన్ కానీ జగన్ వ్యవస్థ కానీ ఇది నిజం.
కూటమి ప్రభుత్వం 100 రోజుల పరిపాలన చూసి ఓర్చలేక కొన్ని చిత్తకాకి కుక్కలు, ఎందుకంటే వాళ్ళకి ఒకటే పని, ఇంకా కూటమి ప్రభుత్వం ఎక్కడ తప్పు చేస్తుందా, ఎక్కడ దొరికేస్తారా, ఎక్కడ హడావుడి చేసేయాలా, ఎక్కడ వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు లేకుండా చేసేయాలా, వీళ్ళందరూ రోడ్డు మీదకి లాగారని చెప్పి జగన్మోహన్ రెడ్డితో మొదలుకొని వాళ్ళ పార్టీలో నుండి మాజీ ఎమ్మెల్యేలు కానీ, సాక్షి టీవీయే కానీ, వాళ్ళ యొక్క సోషల్ మీడియా ఛానల్సే కానీ, పేటీఎం బ్యాచే కానీ, వీళ్ళందరూ ఎదురు చూసేది ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని ఎలాగైనా టార్గెట్ చేసి వాళ్ళ మీద బురద జల్లాలి. ఈ 100 రోజుల్లో చంద్రబాబు గారు చేసిన మంచి పనులు మీకు అన్నీ చెప్తాను వివరంగా. చంద్రబాబు గారు అధికారంలోకి రావడం డిఎస్సి మీద సంతకం పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వస్తాం వస్తాం ప్రజావేదికను కూల్చాడు. ఇది ఎవడో పట్టించుకోడు. మంచి చేయడం కోసం వచ్చిన ఆ సంతకం విలువ రాబోయే రోజుల్లో మీకు ఇంకా తెలుసుద్ది. ఆ డిఎస్సి మీద సంతకం విలువ కొన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు తెలుసుద్ది ఆ రోజున చేసిన పని. అదే జగన్మోహన్ రెడ్డి రావడం రావడం ప్రజావేదికను కూల్చడంలో ప్రారంభించాడు. ఇది చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి తేడా. ఇంకోటి, చంద్రబాబు గారు అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి 3 ముక్కలు 3 రాజధానులు అంటూ కాలయాపన చేసుకుంటూ రాజధాని అనేది లేకుండా చేశాడు. అదే చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ 100 రోజుల్లో ఉచిత ఇసుక అవలంబించారు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే మొత్తం ఇసుకని ఏం చేశాడంటే స్కాములుగా రూపొందించుకొని వాళ్ళకి నచ్చినట్టుగా టన్ను 20,000, 30,000, 40,000 అందిన కాడికి దోచుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసి కొన్ని కోట్ల రూపాయలు ఇసుక నుండి సంపాదించాడు. అదే చంద్రబాబు గారు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు ఆకలి తీర్చే విధంగా మళ్ళీ పేదవాడి నోటికాడ అన్నం అందించి 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేసి 3 పూటలు అందిస్తూ ఉంటాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు మొత్తం తీసిపడేశాడు. పేదవాడు నోటికాడ కూడు లాగేసి ఆ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో బాత్రూమ్లు కట్టాడు. పక్కన ఏలూరులో మీరు చూసుకుంటే అన్నా క్యాంటీన్ పక్కన బాత్రూమ్లు ఉంటాయి, ఆ గోడ పడగొట్టేసి బాత్రూమ్లు కట్టాడు. కొన్ని అన్నా క్యాంటీన్లు సచివాలయాల కింద చేశాడు. పేదవాడి కొన్ని చోట్ల అయితే అన్నా క్యాంటీన్లు ఏంటంటే ఇది డంపింగ్ యార్డ్ టైప్లో తయారు చేశారు. అంటే ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్ని ఇలా చేశాడు. ఇదే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగా పోలవరం ప్రాజెక్టును కూడా పునఃప్రారంభించారు. ప్రతి రైతుకి ఇదొక మంచి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు పూర్తవడం ప్రతి ఒక్కరి కల. అదే జగన్మోహన్ రెడ్డి ఈ పోలవరానికి విషయానికి వచ్చి, అబ్బే ఈ పోలవరం మాకు సంబంధం లేదు, ఈ పోలవరం మేము కట్టలేము, కేంద్రమే కట్టాలి, మేమెందుకు కడతామని చెప్పి చేతులు దులిపేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏ పథకం ఇచ్చినా ఏ అభివృద్ధి పని చేసిందని ఏదైనా ఉంటే నిరూపించండి. పథకం ఇస్తున్నారనే పేరే తప్ప ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో లాగేసుకుంటాం మీ నైజం. అమ్మఒడి అంటావు, 15,000 అంటావు, దాంట్లో కోత అంటావు, మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటావు, ల్యాప్టాప్ల ఖర్చులు అంటావు, అవి అంటావు, మొత్తం 3,000 4,000 రూపాయలు, 3,000 4,000 రూపాయలు మాటాసు. అది ఒక సంవత్సరం పర్ఫెక్ట్గా అయితే రెండో సంవత్సరం కోత. 3,000 పెన్షన్ అంటావు, 250 పెంచుతావు, పెంచుకుంటూ పెంచుకుంటూ పోతావు, మిగతా డబ్బులన్నీ మటాష్. ఏది ఒక్కటైనా నాణ్యంగా మీరు చేసింది ఏమైనా ఉందా? అదే మీరు సరిగ్గా చేసుకుంటే ఈ రోజున మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకునేవాళ్ళు. మీకు అలా కాదు కదా, మీకు కావాల్సిందల్లా ప్రజావేదికలు కోల్చడం, దేవాలయాలు కోల్చడం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు ఏ పని తలపెట్టినా దాన్ని నాశనం చేయడమే మీ ఎజెండా. ఇందుకోసమే కదా మీరు అధికారంలోకి వచ్చింది. మీ యొక్క పరిపాలన అంతా ఎలా తిరిగింది తెలుసా? చంద్రబాబు పతనం వైపే మీ తిరిగింది. చంద్రబాబు ఎక్కడ ఏది చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఒక మంచి పని చేయడానికి వెళ్ళినప్పుడు అది తప్పు అనుకోండి, ఇది దాని గురించి మాట్లాడారనుకో, అక్రమ కేసులు పెట్టడం, అరెస్ట్ చేయించడం, మళ్ళీ జైల్లో పెట్టడం, బయటికి రానికుండా చేయడం, నోరెత్తితే చితక్కొట్టడం. ఎమ్మెల్యే అని లేదు, సామాన్యుడని లేదు, ఆఖరికి మాజీ ముఖ్యమంత్రి అని కూడా లేదు. అందరినీ నీ యొక్క అధికారం, నీ అధికారంతో ఏం చేసావంటే ప్రతి ఒక్కరిని ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నావు.
దళితులే కానీ మతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, ఎవరినైనా చిత్రహింసలు చేసావు. ఈ 5 సంవత్సరాలు నువ్వు ప్రజలకు మంచి చేస్తే నిజంగానే నెత్తిన పెట్టుకునేవాళ్ళు. నీ పరిపాలనకే దండం పెట్టి ఆ ఓటు అనే ఆయుధంతో ఎప్పుడు దొరుకుతాడు రా బాబు, ఎప్పుడు ఏం చేద్దాము, ఎప్పుడు వస్తాడని చెప్పి నీ వెనకే ఉన్నట్టుండి ప్రజలు ఒక్కసారిగా ఓటు అనే ఆయుధంతో అధికారాన్ని మార్చుకున్నారు. అధికారం మార్చుకున్న దగ్గర నుండి ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 100 రోజుల పరిపాలన చూసి ప్రతి ఒక్కరు హ్యాండ్స్ ఆఫ్ చెప్పారు. సూపర్ 6 పథకాలు అవలంబించట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అరే బాబు, ఇప్పుడు వరకు చేసిన పనులన్నీ ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి రా. సూపర్ 6 పథకాల్లో కనీసం ఇంకా స్టార్ట్ చేయని కూడా స్టార్ట్ చేయలేదు ఇప్పుడు అనుకుందాం, పని మీరు అన్నట్టుగా అనుకుందాం. పనులన్నీ చేసుకొచ్చి ఏమన్నా మీ కళ్ళు ఏమైనా పోయినాయా? ఫ్లడ్ వచ్చినప్పుడు విజయవాడ మునిగిపోతూ ఉంటుంటే 74 సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు గారు మోకాలు నీతుల్లో వెళ్ళి అనేక మందిని కాపాడినప్పుడు మీ కళ్ళు ఎక్కడ పోయిరా బాబు? అసలు మీరు భూమి మీద ఉన్నారా? ఎంత మంచి పరిపాలన జరుగుతూ ఉంటుంటే కనీసం బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుని ఏం సాధిద్దామని ఏమైనా ఉపయోగం ఉంది? కనీసం సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా? తిరుపతి లడ్డు గురించి సూపర్ 6 పథకాలు పక్కన పెట్టేశారా? ఒరే కొద్దిగా ఆలోచించి మాట్లాడరా. 100 రోజుల పరిపాలన గురించి మాట్లాడేవాడు ఎవడైనా సరే, అన్నం తినేవాడు ఎవడైనా సరే చంద్రబాబు గారిని ఖచ్చితంగా పొగుడతాడు. చేసిన పనులు అలాగ ఉన్నాయి, చేసిన అభివృద్ధి అలా ఉంది కాబట్టి ఖచ్చితంగా పొగుడతారు. మీక బురద జల్లే అవకాశం ఉన్నప్పుడు ఇంక బురద జల్లే మాటలు తప్ప, శవరాజకీయాలు చేసుకున్నప్పుడు శవరాజకీయాల మాటలు తప్ప ఇంకేం వస్తాయి? ఇప్పటికైనా మారండి రా బాబు.